అప్పుడు పార్వతికి అర్థమైంది, స్వామి సమస్త సృష్టి సమస్త మొత్తాన్ని కూడా నీ బొజ్జలోనే పెట్టుకున్నావు, నాకెందుకు ఇంత అజ్ఞానం వచ్చిందో నాకు అర్థం కాలేదు. నీకు ఇంత పెట్టిన సమస్తమైన జీవులందరికీ తిండి పెట్టినట్లే, కానీ నేను ఈ అజ్ఞానంలో పడిపోయాను స్వామి. నేను మరి మీరు మీరు కొంచెం సేవిస్తాను అందరికి వెళ్ళిపోయింది అని చెప్పేసి పార్వతి అంది. అనగానే సరే స్వామి, నేను మరి వీళ్ళందరికీ కూడా భోజనం పెడతానని చెప్పేసి అన్నాను, నా చేత్తో నేను పెట్టలేకపోయాను, పరోక్షంగా మీరే పెట్టారు, మరి నేను భోజనం పెట్టాలంటే ఎలా అంది. అమ్మ పార్వతి, రాబోయే యుగాల్లో రాబోయే కాలంలో కాశీ అనేటువంటి మహా పుణ్యక్షేత్రం పుడుతుంది. ఆ యొక్క పుణ్యక్షేత్రంలో నేను కాశీ విశ్వనాథుడిగా జ్యోతిర్లింగ స్వరూపునిగా వెలుస్తాను. అక్కడ నువ్వు అన్నపూర్ణాదేవిగా వెలిసి నువ్వు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నీ చేత్తో నువ్వు భోజనాన్ని నువ్వు నాకు వడ్డిస్తే నేను భిక్షాటన చేసుకుంటాను, నీ దగ్గరకు వచ్చి నువ్వు నాకు పెడితే ఆ ఆ నువ్వు నాకు వండిన పదార్థాన్ని సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవికి కూడా నా చేతులతో అందజేస్తానని చెప్పేసి పరమశివుడు అన్నాడు. అందుకే అన్నం పరబ్రహ్మమని అన్ని జీవుల కోసం శివుడే స్వయముగా వెళ్ళి సమకూర్చున్న ఆహారం. ఇక్కడ పార్వతీదేవి వద్దకు అంటే ఆ ఆ యొక్క అన్నపూర్ణాదేవి వద్దకు శివుడు భిక్షాటన వెళ్తున్నాడు అంటే శివుడి దగ్గర ఏమి లేక కాదు, పార్వతీదేవికి ఇచ్చినటువంటి ఒక మాట, ఒక వాగ్దానం. ఆ మాటకు కట్టుబడి ఆయన భిక్షాటన చేసుకుని ఆమె దగ్గర నుంచి ఆయన స్వీకరించి సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవులకు కూడా ఆయన ఆహారాన్ని అందజేస్తూ ఉన్నాడు పరమశివుడు అనమాట. అందుకనే పార్వతీదేవికి ఉన్న అజ్ఞానం మనకు కూడా ఉంటూ ఉంటుంది అనమాట. చాలా మంది అజ్ఞానులు ఆ శివలింగానికి ఎందుకు పాలు పోస్తారు, ఆ అక్కడ విగ్రహం దగ్గర భోజనం పెడితే తింటదా, ఈ ఆలోచనలు వస్తా ఉంటాయి. ఇప్పుడు చెట్టుకి నీరు పోయాలంటే చెట్టు మొదల్లో దడిపితే చాలు, కానీ అజ్ఞానం ఏం చేస్తాడంటే చెట్టు కొమ్మలు మొత్తం దడుపుతా ఉంటాడు. ఇక్కడ మనకి ఆ చెట్టు మొదల్లో నీరు పోస్తే అది వృక్షానికి మొత్తానికి ఏ విధంగా అయితే చేరుతుందో, పరమ పరమశివుడికి చేసేటువంటి అభిషేకం, పరమశివుడికి పెట్టేటువంటి నైవేద్యం కూడా సమస్త సృష్టిలో ఉన్నటువంటి ముక్కోటి దేవతలకు సమస్త జీవరాశులకు వెళ్ళిపోతుంది అనమాట. అక్కడ చెట్టు లోపల పోసిన నీళ్లు ఏ విధంగా అయితే మనకు కనపడకుండా వెళ్ళి వృక్షంలో ఉన్నటువంటి శాఖలన్నిటికి చేరుతుందో, ఇక్కడ పరమశివుడు ఎదురు నువ్వు పెట్టినటువంటి యొక్క భోజనము, ఆ స్వామి వారికి నువ్వు చేసినటువంటి అభిషేకం, ఇవి అన్నీ కూడా సృష్టి మొత్తం కూడా చల్లగా ఉండటానికి, సృష్టిలో ఉన్న జీవరాశుల మొత్తాన్ని కూడా ఆయనకి ఆయన చల్లని చూపు ఉండటానికి, అందరికీ భోజనం అన్ని కూడా సకాలంలో కలగడానికి పరమశివుడు మనకి పరోక్షంగా వెళ్ళి అన్ని అందజేస్తూ ఉన్నాడు అనమాట.